ఆల్ బాగున్నారా? నేను మీ సౌమ్య. మనం బల్కంపేట ఎల్లమ్మ టెంపుల్కి వచ్చామన్నమాట. ఇక్కడ మా చుట్టాలు అమ్మవారికి బోనాన్ని సమర్పిస్తున్నారు. అందుకని నేను మా డాడీని తీసుకొని అమ్మవారిని దర్శించుకుందామని వచ్చాము. అయితే మేము మధ్యాహ్నం వెళ్ళాము. మా వాళ్ళంతా ఎప్పుడో ఎర్లీ మార్నింగే వచ్చారు. ఇంకా మనం వచ్చిందే లేట్ కదా, గుడి మూసేస్తారన్న భయంతో నేను మా డాడీ ఫస్ట్ దర్శనం చేసుకుని వాళ్ళని తర్వాత కలుద్దామని అనుకున్నాం అనమాట. గుడి దగ్గరికి వెళ్ళగానే ఎంట్రన్స్లో ఇలా మాకు గోమాతలు దర్శనం ఇచ్చాయి. మాకు ఫుల్ హ్యాపీ అనిపించింది. ఆ తర్వాత ఇంకా డాడీ అక్కడున్న ఆమె మాకు బొట్టు పెట్టింది, డాడీకి నాకు బొట్టు పెట్టించుకొని ఇంకా మేము లోపలికి వెళ్ళినాము. డాడీ చాలా ఫాస్ట్గా నడుస్తున్నారు. నేను వీడియో తీసుకుంటూ నడుస్తున్నా కాబట్టి నాకు కొంచెం లేట్ అనిపించింది. ఇది చూసారా ఎంత బాగుంటుందో. ఇప్పుడు షెడ్ వేసారు, లేకపోయింటే అమ్మవారి విగ్రహం మనకు చాలా బాగా కనిపిస్తుంది. మా డాడీ చూస్తున్నాడు, వీడియో తీసుకుంటే నెమ్మదిగా నడుచుకుంటూ వస్తున్నావా అని. మనం కాస్త ఫస్ట్ పోయింటే ఎవరో ఒకరు మనకు వీడియో తీయడానికి దొరికేవాళ్ళు. ఎవరు లేకపోవడంతో ఎవరు లేక మనమే వీడియో తీసుకోవాల్సి వచ్చింది. అట్లా అయిపోయింది, ఏం చేస్తాం. ఇదిగోండి మా బన్నీ ఇంకా ఉన్నాడు, కానీ వాడు దర్శనం చేసుకొని నేను పోతున్నా నువ్వే నేను వెళ్ళిపోతున్నా నువ్వే రా అని చెప్పి వాడు వెళ్ళిపోయాడు. ఇంకా నేను డాడీ వెళ్తున్నాము. ఇంకా డాడీ అమ్మవారి గడపకు మొక్కి లోపలికి వెళ్ళారు. నేను కూడా అమ్మవారి గడపకు నమస్కరించి లోపలికి వెళ్ళిన. కాస్త ఆఫ్టర్నూన్ అవ్వడంతో మాకు కాస్త రష్ లేదు, లేకపోయింటే మార్నింగ్ చాలా క్రౌడ్ ఉండిందంట. ఎంతైనా అమ్మవారిని దర్శించాలంటే అదృష్టం కావాలి, దానికోసం ఎంతమందిమైనా పోటీ పడతాము. కానీ క్రౌడ్ లేకుండా ప్రశాంతంగా అయితే నేను డాడీ పోయినాము లోపలికి. లోపల ఈ ఆలయం యొక్క విశిష్టత ఏంటంటే ఎటు చూసినా అమ్మవారి ప్రతిమలు ఉంటాయి. ఎంత చక్కగా ఉంటాయంటే చెప్పలేము. చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది, మస్తు ప్రశాంతంగా ఉంటుంది. ఇక మన బోనాల టైంలో చెప్పాలంటే ఇంకా వేరే లెవెల్లోనే ఉంటుంది. ఇంకా దర్శనం అవ్వడం అంతే సంగతులు. అయితే ఎల్లమ్మ తల్లిని దర్శించాలంటే మనం లోపలికి వెళ్ళాలన్నమాట, ఇట్లా స్టెప్స్ దిక్కుంటూ. నేను డాడీ వెళ్ళినాము ఒక వన్ బై వన్.
ఈరోజు ఆదివారం కదా.
ఇట్లా లోపలికి వెళ్ళినాం అనమాట. లోపలికి వెళ్ళిన తర్వాత యాక్చువల్లీ కెమెరాస్ ఫోన్స్ ఎలో ఉండవు. ఫోన్స్ ఫొటోస్ తీసుకోవద్దు ఒకవేళ తీసుకొని వెళ్ళినా కానీ. కొందరు తీసుకున్నారు, కానీ నాకు అది ఎందుకో ఇష్టం లేదు. అమ్మవారిని మెయిన్ ప్రతిమను అమ్మవారిని మనం తీయకూడదు అని మా పెద్దవాళ్ళు ఎవరో చెప్పారు. అందుకని నేను ఎప్పుడు అలా ఫోటో తీయడానికి ఇష్టపడను. ఇంకా బయట నుంచి అమ్మవారిని దర్శించుకొని ఎవరెవరు చూస్తున్నారో అది మాత్రమే నేను మీకు చూపించిన. ప్రశాంతంగా నా దర్శనం అయిపోయింది. అమ్మవారిని దర్శించిన తర్వాత నా మనస్సులో ఉన్న సగం టెన్షన్ పోతుంది, సగం కాదు ఫుల్ పోతుంది. అదేంటో అమ్మవారిని చూస్తే ఎక్కడ లేని ప్రశాంతత ఉంటుంది. అది ప్రతి ఒక్కరు ఎక్స్పీరియన్స్ చేసే ఉంటారు. ఇక్కడ బయట ఇలా ఉన్నారనమాట. అయితే స్పెషల్లీ ఇక్కడ చుట్టూ ఎంత మంచిగా ఉంటాయి చూడండి అమ్మవారి విగ్రహాలు, మంచి ప్లజెంట్గా అనిపిస్తాయి. ఇదన్నమాట నేను కూర్చున్నాను బయట, కాసేపు కూర్చోవాలి కదా, అక్కడ కూర్చొని ఆ ప్లేస్లోంచి చూశాను. అక్కడనే లోపల మనం మెయిన్ దర్శనానికి వెళ్ళడానికి దారి. బయట అమ్మవారి గోపురం చుట్టూ ఉన్న విగ్రహాలు అన్నమాట. చూసారా ఎంత బాగున్నాయో.
ఆలయం చుట్టూరా అమ్మవారి వివిధ అవతారాల ప్రతిమలు ఎంతో ఆకట్టుకునేలా ఉన్నాయి.
నేను హడావిడిలో ఎట్లా పడితే అట్లా షూట్ చేశాను, కానీ నెక్స్ట్ టైం నాకు ఆప్షన్ దొరికితే మంచి క్లియర్గా మా బన్నీయానో మా లక్కీగానో పెట్టుకొని పోతా. వాళ్ళు చాలా మంచిగా షూట్ చేస్తారు, నేను మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి అమ్మవారిని ఇలా చూడడం అనేది అదృష్టంతో కూడుకున్న పని.
మధ్యలో కాళీమా అమ్మవారు ఉంటుంది.
ఎవరైనా సరే మీ లైఫ్లో ఒక్కసారైనా సరే వెళ్ళి బల్కంపేట దర్శనం చేసుకోండి. అక్కడికి వెళ్ళాక ఇదిగోండి మా బుడ్డిది, మా బాబాయ్ వాళ్ళ కూతురు కనిపించింది. వాళ్ళ మమ్మీ డాడీ లేకుండా అదొకటే వచ్చింది. అది అమ్మవారి రథం. ఇదిగోండి అమ్మవారి విగ్రహం ఇక్కడ సైడ్ ఉంది. ఎంత బాగా ఆలయం చుట్టుపక్కల ఉన్న విగ్రహాలకు కూడా ఇంత బాగా చేశారని చెప్పా కదా, అదనమాట. ఎంత బాగుందో చూడండి. కానీ క్రౌడ్ ఎక్కువ ఉంది, చాలా అంటే చాలా సౌండ్. నేను కొంచెం వాల్యూమ్ మీకు తగ్గించాను కాబట్టి సరిపోయింది. నాకైతే చెవులు పగిలిపోయినాయి గిల్లు అనుకుంటూ. మా డాడీ నేను వీడియోలు తీసుకుంటూ వస్తూ ఎంత నెమ్మదిగా వస్తావు నువ్వు, వచ్చిందే లేటు అని చెప్పి మా డాడీ పాపం బాధపడిపోతున్నాడు. ఇది మా డాడీ నా కోసం తీశాడు, కాసేపు పట్టుకో డాడీ అంటే. ఈ అమ్మాయి జుట్టు ఏంటో నా జుట్టులాగే గుబురు గుబురు పాడైంది. చూసారా విగ్రహాలు అమ్మవారిని?
మనం అట్లా పోతే.
ఇక్కడే అమ్మవారికి బోనాలు సమర్పిస్తారనమాట. బోనాల్లోంచి తీసిన ప్రసాదం ఆ గిన్నెలోనే ఉంటుంది. మనం కావాలి అనుకుంటే ఆ ప్రసాదం మనం స్వీకరించవచ్చు. మీరు ఎవరైనా వెళ్ళుంటే ఆల్మోస్ట్ అక్కడ ప్రసాదం తీసుకుని తినే ఉంటారు. చూసారు కదా, అలా ఉంటుంది అన్నమాట. వీక్ డేస్ కదా, చాలా మంది ఉన్నారు. ఎంత రష్ అనిపించింది అంటే వీడియో తీయడానికైతే నాకు క్లారిటీ కూడా లేకుండే, కానీ ఇంకా తీసేసాను.
ఇక్కడ అమ్మవారిని అద్దాలలో ఉంచారనమాట. అక్కడ లైటింగ్లో అమ్మవారిని చూడడం అనేది ఒక అదృష్టం అనే చెప్తాను. ఎంత అంటే ఎంత బాగుంది. ఇంకా బయటకు వచ్చాక ఇక్కడ అమ్మవార్ల బొమ్మలు, ఎల్లమ్మ తల్లి, పోషమ్మ తల్లి ఉన్నారనమాట. ఇంకా చూస్తూనే బయటకు వచ్చాము. ఆ రోజు చాలామంది ఓడిబియ్యం పోసే వాళ్ళంతా అక్కడే పోస్తారు. ఇంకా అక్కడే ఉండి ప్రసాదాలు తీసుకుని తింటున్నారు. ఇంకా నేను డాడీ వచ్చేసాం. ఇక్కడ రైట్ సైడ్ కర్టన్ ఉంది కదా, ఇటు సైడే అమ్మవారి ప్రసాదం, పులిహోర, అప్పడాలు, వడ, అప్పడాలు అన్నాను సారీ, వడ అవి ఇక్కడే విక్రయిస్తారనమాట.
పులిహోర తీసుకుందామా?
బయట మాత్రం పెద్ద క్యూ ఉంది.
పులిహోర
ఇక్కడ నుంచి మనకేం కనబడదు కానీ బయట నుంచి క్యూ గట్టిగా ఉంది.
కొంచెం తినాలిగా.
ఇంకా నేను డాడీ బయటకు వెళ్ళిపోయినాం.
నేను పులిహోర తీసుకొని వస్తా.
ఇక్కడ అమ్మవారికి సంబంధించిన సామాగ్రి కొన్ని ఇక్కడే అమ్ముతారనమాట. చూసారా ఫొటోసు, ఇంకా చాలా మళ్ళీ అమ్మవారికి అర్పించిన చీరలు అవి కూడా అక్కడే ఉంటాయి, అక్కడే అమ్ముతూ ఉంటారనమాట.
మనం పోయే దగ్గర వాళ్ళు ఏదో చూసుకొని ఉంటారు కదా, ఆడు ఉంటుంది.
ఇది ఎగ్జిట్కి దారి. బయటకు వచ్చాక ఇక్కడే మనకి కొబ్బరికాయ కొడతారనమాట. నేను డాడీ అక్కడే కొబ్బరికాయ కొట్టించినాము. చూసారా బయటకు వచ్చేసినాం. అది బోనం చేస్తున్నారు. ఇది బయటకు వచ్చిన తర్వాత పక్కన
హాయ్, నేను ఈరోజు మా వాళ్ళు చేస్తున్న ఎల్లమ్మ తల్లి జాతరకు వచ్చాను అనమాట. ఇప్పటిదాకా నేను గుడి దగ్గర చేసిన బ్లాగ్ అంతా మీకు తర్వాత చూపిస్తాను. అయితే మా వాళ్ళు ఇక్కడ ఏరియాలో రూమ్ తీసుకున్నారు. వంటలు ఏమేమి చేస్తున్నారో చూద్దాం రండి. ఇదిగోండి, ఇదే మా వంట సామ్రాజ్యం. మా మామయ్య, కన్న మామయ్య, ఇదే సూపర్ హీరో. మా ఫ్యామిలీస్లో ఏ కుకింగ్ అయినా మామదే. ఇదిగో మా సంతు మామయ్య అనమాట. ఇలా సపోర్ట్ my కోడల్ ఛానల్ అని
Support my Kodal channel.
ఇలా ఇంతే. నేను మా అమ్మమ్మ.
అను.
నేను యాక్చువల్లీ లేట్ వచ్చిన మా వాళ్ళు ఫస్టే వచ్చి అన్ని పనులు చేసుకున్నారు. నేను కరెక్ట్గా భోజనాల టైంకి వచ్చి దేవుడి దర్శనం చేసుకొని వచ్చేసిన.
గట్ట అక్కడ పెట్టుకోమయ్య, ఆడ పెట్టావు మన గోళీల కవర్ అన్న చూడు.
ప్రిపరేషన్ అయిపోయింది. నేను లేను, ఉండుంటే మంచి బ్లాగ్ వచ్చేది, కాస్త లేట్ అయ్యింది. నేను కుక్ చేస్తున్నట్టు బిల్డప్ ఇస్తున్నా, కానీ కుక్ చేస్తుంది నేను కాదు, మా మామయ్య. సో ఇదేమైనా నన్ను అడగకండి, ఉప్పు కారం తక్కువైనా మా కన్న మామయ్యనే తిట్టాలని కోరుకుంటున్నాను. Okay, done.
Actually ఇక్కడ మా హరితత్తమ్మ చాలా ఎగ్జైటెడ్గా వాయిస్ ఓవర్ ఇవ్వాలనుకుంది, ఇచ్చింది కూడా. కానీ వీడియో ఎడిట్ చేసే టైంకి ఆ క్లమ్జీనెస్కి అత్తమ్మ వాయిస్ గట్టిగా మాట్లాడకపోవడం వల్ల అస్సలు క్లారిటీ లేదు, క్లారిటీ మిస్ అయింది. ఇంకా normal paneer kaju biryani, white rice with chilli, sambar, paneer curries, ఇంకా వంటలు అవుతూ ఉన్నాయన్నమాట ఇంకా చాలా. సో కంప్లీట్గా అది అవ్వలేదు. ఇది బయట మా గ్యాంగ్ అంతా బాతాకాని కొడుతున్నారు.
వాళ్ళు వేసిన కూరలో కారానికి తట్టుకోలేక ఇలా బయటకు వచ్చి కూల్ డ్రింక్స్ తాగి సేద తీస్తున్నాను నేను, నా మరిది.
ఇక్కడ చిన్న చిన్నవి రీల్స్ చేద్దామని మేము పడ్డ కష్టాలు, ఒకరి తర్వాత ఒకరు ఏదోలా ఎవరో ఒకరు మిస్ చేస్తున్నారు. మధ్యలో మా క్విన్ ఉంది, అది సూపర్గా చేస్తుంది, దాని మీదనే ఫుల్ హోప్ పెట్టుకున్నాము. ఓకే, అది బాగానే చేసింది. కానీ ఏమన్నా తలకాయ నొప్ప, ఒకరి తర్వాత ఒకరం, ఒకరి తర్వాత ఒకరం, ఎవరమో ఒకరం మిస్ చేస్తున్నాం. ఫైనల్గా సరే అని అనుకుని అందరం క్లిక్ అయ్యి వచ్చే టైంలో మా హరితత్తమ్మ దూరింది మధ్యలో. ఇంకా అది అట్లా అట్లా వచ్చింది. ఇది నేను ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశాను, చూడాలనుకునే వాళ్ళు చూడండి. ఇది కూడా నేను నా ఇద్దరు మరదళ్ళతో కలిసి చేసింది. ఇది నేను పోస్ట్ చేయలేదు కానీ చేస్తాను. ఏదో ఫన్నీ అలా ఆ హడావిడిలో కాస్త అలా కుదిరింది అంతే. అటు సైడ్ అమ్మవారి గుడి పక్కన మార్కెట్ ఉంటుందని చెప్పాను కదా, సో వీళ్ళందరితో కలిసి చూసి ఏమైనా కొనుక్కుందామని చెప్పి వెళ్ళాను. అక్కడ ఏమేమి ఉన్నాయో మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను, చూడండి. రోడ్డు క్రాస్ చేస్తుంటే వీళ్ళంతా ఫోన్లలో మొఖాలు పెట్టి ఎంత సుతారంగా నడిచారంటే ఒక్కొక్కరిని కాలు ఇరగొడదాం అనిపించింది. ఈ రోడ్డు మీద కూడా ఫోన్లు అవసరమా అనిపించింది. ఎంత ఎడిక్ట్ అయిపోయినరు ఈ పిల్లలు. ఇంకా ఆ తర్వాత మేము రోడ్డు క్రాస్ చేసి ఇటు వచ్చాక అక్కడ ఒక్కొక్క షాప్ని వీడియోస్ తీద్దాం అనుకున్నాను. యాక్చువల్లీ వాళ్ళు వీడియో తీస్తే నేనేదో ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకున్నా, కానీ ఎవరి ఫోన్లలో వాళ్ళే తలకాయలు పెట్టుకుంటూ కూర్చున్నారు.
మరి పోతుంటే తీయాలి.
మా వైషు అయితే స్పెషల్లీ పట్టుకుంటుందిలే ఇది అనుకుంటే ఇక అది లంగావోణి వేసుకుంది, ఆ లంగావోణిని సర్దుకుంటూ ఫోన్లో కుస్తీ పడుతూ ఇలా తిరగడమే సరిపోయింది మా వైషుకి.
తీస్తున్నాడు ఒక్కటిదాకా నేను వెళ్తా.
తర్వాత ఇంకా నేనే వాయిస్ ఓవర్ ఇచ్చుకున్నా గమ్మున వీడియో తీసుకుంటూ.
అలా కాదే.
ఇది మేము బల్కంపేట్ స్ట్రీట్ షాపింగ్ అన్నమాట. ఏమేమి ఉన్నాయా అని చూస్తున్నాం. గాజులు, దండలు అన్నీ ఇక్కడ అవైలబిలిటీలో ఉంటాయన్నమాట. మా కోతులు అరుస్తున్నాయి. పెద్ద కోతి, చిన్న కోతి, మూడో కోతి, నాలుగో కోతి సీరియస్గా నడుచుకుంటూ పోతుంది. దీప ప్రమిదలు, ధూపాలు, దేవుడికి కావాల్సిన ప్రతి సామాన్ మనకి ఇక్కడ అవైలబిలిటీలోనే ఉందన్నమాట. అమ్మవారికి మనం ఘటం ఇస్తాం కదా, ఘటం అంటే కళ్ళు. సో ఇక్కడ ఎక్కువగా ఉన్నాయి. ఇవన్నీ కాటేజెస్. ఒకప్పుడు మేము ఇందులోనే స్టే చేసేవాళ్ళం. ఈ మధ్య కాలంలో ఈ కాటేజెస్లో స్టే చేయడం చాలా తగ్గింది. బయట వేరే రూమ్స్ తీసుకుంటున్నారు. ఇక్కడ షాప్స్లో ప్రాబ్లం ఏంటంటే మనకి బయట కూల్ డ్రింక్ 20 రూపీస్కి దొరికితే ఇక్కడ 25కి తీసుకుంటారు. మనీ డబల్ చేస్తారు ఇక్కడ షాప్స్లో నేను అబ్జర్వ్ చేసింది. చూడండి, మనకు గ్యాస్ అన్నీ పక్కనే దేవుడి దగ్గర తీసుకొచ్చి మనకు అన్నీ అవైలబిలిటీలో ఉంటాయి. చిన్నపిల్లలకు కావాల్సిన బొమ్మలు, ఐస్ క్రీమ్, ఎక్కడ పోయినా ice cream is the main part. ఇవన్నీ టెంట్ హౌస్లు. ఇంకా లోపలికి వెళ్తే చాలా ఉంది. మనం ఇక్కడికే వెళ్తున్నాం, ఇంకా మనం రివర్స్ అవ్వబోతున్నాం అన్నమాట. చూడండి, శ్రీ ఎల్లమ్మ పోచమ్మ దేవస్థానము అన్నమాట. బల్కంపేట్ చాలా ఫేమస్. ఈ మధ్య కాలంలో రావడం తగ్గింది, కానీ నా చిన్నప్పుడు నా పుట్టింటికెళ్ళి తీసింది కూడా ఈ గుడి దగ్గరే అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. I already told you నా గాయస్, మా వైషుకు బ్యాక్ పెయిన్ వస్తుందంట. ఇది ఇప్పుడే ముసలిది అయిపోయింది. ఇది పెళ్లి చేసుకొని ఏం చేస్తుందో నాకైతే తెలుసు.
అయ్యో,
ఇగో ఐషు వచ్చి నుంచి ఈ అమ్మాయి ఫోన్లోనే ఉంది. నేను వీళ్ళ నాన్నకు కంప్లైంట్ ఇస్తాను.
వదిన అయితే కాబట్టి వదిన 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 మా ముద్దుల వదిన.
నా చిన్ని మరదలు ఇదనమాట. యాక్చువల్లీ నేను ఈ బ్లాగ్ తీయడానికి వచ్చాను. వీళ్ళు తీస్తూ ఉంటారు, నేను మాట్లాడుతూ వెళ్ళిపోదామని కాన్సెప్ట్తో వచ్చాను. కానీ మా గ్యాంగ్ వాళ్ళ వాళ్ళ తిరుగులు తిరుగుతున్నారే తప్ప నేను ఏ పనికి తోలుకొచ్చినా ఆ పని చేస్తలేరు. అందుకని నా పని నేనే చేసుకోవాల్సి వస్తుంది. ఎట్లా పోతున్నారు చూడు దొంగ వాళ్ళు. అదిగో అదిగో మళ్ళీ వాళ్ళ మాన వాళ్ళే పారిపోతున్నారు అనమాట. ఇదంతా నాకు
Hi guys.
ఇది మళ్ళీ చూడండి, హాయ్ గాయస్ అంట. ఎట్లా వచ్చారో చూడండి ఫ్రెండ్స్, ఇట్లుంటుంది నా యూట్యూబ్. ఏం చేస్తుంది వైషు? ఏదో సీరియస్గా ఫోన్ చూస్తుంది.
అవునండి.
బ్యాగ్స్ కొంటారు అనుకున్నాను కానీ బ్యాగ్స్ కొనకుండా అక్కడ కూడా ఫోనే చూస్తున్నారు. ఇదన్నమాట మా పరిస్థితి. మా వైషు ఏం చేస్తుంది? చూసారా, మళ్ళీ వదిలేసి పారిపోతుంది అది. అదిగో
మళ్ళీ వస్తారు.
అమ్మో, మా వైషు రాగానే లైట్స్ వచ్చేసినాయి అమ్మా.
ఎల్లి అంటున్నాను. వచ్చిందా వీడియో?
ఇంత బాగా ఎంజాయ్ చేసాం ఈరోజు మేము.
ఓ నైస్.
మీరు ఎవరైనా సరే అమ్మవారిని దర్శించాలంటే ఆదివారం అయితే ఎక్కువ క్రౌడ్ ఉంటుంది, కానీ ఆదివారమే ఎక్కువగా అవైలబిలిటీ కూడా ఉంటుంది అనమాట.
అంటే ఏం చేస్తావు?
మోస్ట్లీ చాలా మంది బోనం కోసం వస్తారనమాట. మేము కూడా బోనం కోసమే వచ్చినాము. కానీ ఇక్కడ మనం ఎంటీ హ్యాండ్తో వచ్చిన మనీ తీసుకొని ఇక్కడ అన్ని కొనుక్కోవచ్చు, అన్ని అవైలబిలిటీ. ఘటం దొరుకుతుంది, ఘటం కావాల్సిన సామాన్లు దొరుకుతాయి, పూజకు కావాల్సిన సామాన్లు దొరుకుతాయి, ఈవెన్ ఫుడ్ కోసం కూడా కావాల్సిన సామాన్లు అన్నీ ఇక్కడ అవైలబిలిటీలో ఉంటాయి. ఇకపోతే అమ్మవారి దర్శనం అన్నింటికంటే స్పెషల్ అండ్ ప్రశాంతంగా ఉంటుంది. స్పెషల్లీ 50 రూపీస్ టికెట్ అనమాట. మనం లోపలికి వెళ్తే మనం లోపలికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకునేది. ఇంకొకటి అవుట్ సైడ్ ధర్మ దర్శనం, అది బయట నుంచే కానీ మనం అంతగా చూడలేము, కానీ లోపలికి వెళ్తే మాత్రం సూపర్. బ్యాంగిల్స్ కూడా చూసారా ఎంత బాగున్నాయో కదా, చిన్నపిల్లలై
దేవుడి ఫోటో
దేవుడి ఫొటోస్ ఎవ్రీథింగ్ చిన్నదని.
పట్టుకుంది.
Like, share, comment and subscribe. Okay, like, share, comment and subscribe. Start.
Like, share, subscribe. అక్క ఛానల్.
Please like, share, comment, subscribe. Okay, please comment, please like, share, comment, subscribe.
ఇలా నా బల్కంపేట అమ్మవారిని దర్శించుకొని మేము హ్యాపీగా ఇంటికి వచ్చాము. చూసారా మా వాళ్ళు ఆ ఒక్క వర్డ్ చెప్పడానికి మేము అన్ని కష్టాలు పడ్డాం అనమాట. ఎలా ఎలా చెప్పామని చూపించడానికని జస్ట్ ఫన్ కోసమని మీకు పెట్టాను ఆ వీడియో. మా మర్దళ్ళతోటి మా ఫ్యామిలీ మెంబర్స్ తోటి కలిసి ఆ రోజు మొత్తం చాలా హ్యాపీగా గడిచింది. మీరు కూడా ఎలాంటి డేస్ని ఎక్స్పీరియన్స్ కూడా ఖాళీ చేసుకొని వెళ్ళి అమ్మవారిని దర్శించి ఇలా మీ ఫ్యామిలీతో మీరు కూడా ఫుల్గా ఎంజాయ్ చేయాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఇక నేను ఉంటాను మరి. Bye all. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Please like, share, comment and subscribe. ఇక ఉంటాను మరి. బాయ్.